Hello everyone, welcome back to my channel S S colorful vlogs Telugu. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మన ఛానల్లో అయితే డైలీ రొటీన్ వ్లాగ్స్ వస్తూ ఉంటాయి. తప్పకుండా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మంచి మంచి రెసిపీస్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఇవాల్టి వ్లాగ్లో అయితే నా మార్నింగ్ రొటీన్ని షేర్ చేస్తున్నా. మార్నింగ్ లేచాక ఇలా ముగ్గు అయితే వేస్తాను. ఇవాళ అయితే ఒక సింపుల్ ముగ్గు అయితే వేస్తున్నా. ఇవాళ అయితే చుక్కలేమీ లేకుండా ఇలా సింపుల్గా డిజైన్ అయితే వేశాను. నా morningroutine అయితే ఇలా చాలా పీస్ఫుల్గా అండ్ సింపుల్గా అయితే ఉంటుంది. ముగ్గు వేయడం అయితే కంప్లీట్ అయింది. ఫైనల్గా ఎలా వచ్చిందో చూడండి. ముగ్గు వేయడం అయిపోయాక ఫ్రెష్ అయితే అయ్యాను. ఫ్రెష్ అయ్యాక పూజ అయితే చేశాను. ఇలా ముగ్గులు వేయడం అన్నా కుకింగ్ చేయడం అన్నా నాకు చాలా ఇంట్రెస్ట్. అందుకే మా అమ్మకి హెల్ప్ చేస్తూ ఉంటాను. మార్నింగ్ అయితే ఇలా ఏదో ఒక జ్యూస్ డైలీ తాగుతూ ఉంటాము. ఇవాళ అయితే క్యారెట్ అండ్ బీట్రూట్ జ్యూస్ అయితే చేస్తున్నా. ఇంట్లో అందరికీ కూడా చేస్తాను. జ్యూస్ తాగడం అయిపోయాక ఒక హాఫ్ అన్ అవర్కి అయితే మేము బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాము. జ్యూస్కి బ్రేక్ఫాస్ట్కి ఇలా హాఫ్ అన్ అవర్ అయినా గ్యాప్ అయితే ఉండాలి. ఇవాళ మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అయితే పెసరట్టు ఉప్మా. ముందుగా ఉప్మా కూడా ఇలా కొంచెం లూజ్గా చేసి పక్కనైతే పెట్టాను. ఉప్మా అనేది టైట్గా చేస్తే పెసరట్లు వేసేటప్పటికి అది బాగా టైట్గా అయ్యి అసలు స్ప్రెడ్ కాదు. అందుకే ఇలా కొంచెం లూజ్గా అయితే చేసుకోవాలి. ముందుగా ఇలా పెసరట్టు వేసుకొని కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసాకైతే ఇప్పుడు ఈ పెసరట్టుపై ఉప్మా వేసుకోవాలి. ఇలా ఉప్మా వేసి ఎంత కావాలో అంత వేసి బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే కాల్చుకోవాలి. అంతే, ఎంతో యమ్మీగా ఉండే పెసరట్టు ఉప్మా అయితే రెడీ అవుతుంది. పెసరట్టు అయితే రెడీ అయింది. ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నా.
బ్రేక్ఫాస్ట్లోకి పెసరట్టు తినడం అనేది చాలా హెల్దీ, అందుకే ఇలా వీక్లీ వన్స్ అయినా తింటూ ఉండాలి. నేనైతే పెసరట్టుని ఇక్కడ ఎంజాయ్ చేస్తూ తింటున్నాను. ఇవాళ అయితే ఒక మంచి పచ్చడి మీతో షేర్ చేస్తున్నా. ఈ వింటర్ సీజన్లో ఎక్కువగా దొరికే ఉసిరికాయలతో అయితే నిల్వ పచ్చడి చేశాను. ఎలా చేశానో చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి దాంట్లోకి ఒక చిన్న గ్లాస్తో అయితే నువ్వుల్ని వేశాను. ఈ నువ్వుల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు చిటపటలాడడం తగ్గాక మంచిగా ఫ్రై అయినట్టు. ఇప్పుడు ఈ నువ్వులైతే బాగా ఫ్రై అయ్యాయి. ఒక ప్లేట్లోకి అయితే తీస్తున్నా. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక రెండు స్పూన్ల ధనియాలు అలాగే ఒక స్పూన్ మెంతులు వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగాక దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని అదే ప్యాన్లోకి రెండు స్పూన్ల ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి వేయించాలి. అదే హీట్ అనేది సరిపోతుంది. ఇప్పుడు ఇవి బాగా వేగాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇలా కట్ చేసుకున్న ఉసిరికాయల్ని యాడ్ చేసుకొని బాగా వేయించాలి. ఇలా ఉసిరికాయలను అయితే కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉసిరికాయలు వేగేలోపు అయితే మసాలా పౌడర్ అనేది రెడీ చేసుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు అయితే బాగా చల్లారాయి. ఇప్పుడు వాటిని మెత్తగా మిక్సీ చేసుకోవాలి.
ఇలా మసాలాలన్నీ మెత్తగా మిక్సీ చేశాక దీంట్లోకి వన్ గ్లాస్ కారం, హాఫ్ గ్లాస్ ఉప్పు అయితే వేసి మళ్ళీ మిక్సీ చేశాను. ఎందుకంటే కారంలో కూడా ఉప్పు ఉంది, లేదంటే వన్ గ్లాస్ కారానికి వన్ గ్లాస్ ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈలోపు ఉసిరికాయలు కూడా బాగా వేగాయి. ఇప్పుడు ఈ వేగిన ఉసిరికాయల్ని ఈ కారంలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు అయితే పెట్టాలి. పోపు పెట్టడానికి ఈ పచ్చడికి కావాల్సినంత ఆయిల్ అయితే వేసి బాగా హీట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు స్పూన్ల ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే మిరపకాయ గింజల్ని కూడా వేసుకోవాలి. ఈ పోపంతా బాగా వేగాక ఇప్పుడు కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లిని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వెల్లుల్లి కూడా వేసి బాగా ఫ్రై చేశాక ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ పోపంతా బాగా చల్లారింది. ఇప్పుడు దీన్ని ఉసిరికాయ పచ్చడిలో వేసి కలుపుకోవాలి. అంతే, ఉసిరికాయ పచ్చడి అయితే అయిపోయింది. ఇవాల్టి రెసిపీస్ అయితే ఇంతే. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.